నేలను పట్టి ఉన్నది.
నేలను పట్టి ఉన్నది.
మా సహాయమునకు లెమ్ము, నీ కృపను బట్టి మమ్మును విమోచించుము.
మా సహాయమునకు లెమ్ము, నీ కృపను బట్టి మమ్మును విమోచించుము.
హల్లెలూయా. చూడండి, భక్తుల యొక్క వేదన ఏంటంటే, వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, ప్రభువా మేలుకొనుము, నీవేళ నిద్రించున్నావు, నిత్యము మమ్మను విడనాడకుము అంటున్నారండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే వాళ్ళకి జరుగుతున్న నష్టము బట్టి, వాళ్ళు కలుగుతున్న బాధలు బట్టి దేవుడు ఏమైనా నిద్రించి ఉన్నాడా, ఆయన మేలుకుంటే బాగుంటుంది, సమస్యలు చూస్తున్న దేవుడు సమస్యలను విడిపించడానికి, బాధల నుంచి విడిపించడానికి, అయ్యా అప్పుల నుంచి విడిపించడానికి ఆయన మేలుకుంటే, కార్యాలు చేయటకు ఆయన మేలుకుంటే బాగుంటుందని వాళ్ళ భక్తులు ప్రార్థన చేస్తున్నారండి. దేవుడు ఎప్పుడు కూడా నిద్రించి ఉండడు. కానీ అనుకునే వాళ్ళు ఏమనుకుంటున్నారు? దేవుడేమో పడుకున్నాడా, దేవుడైనా చూస్తున్నాడా లేదా, నిద్రపోతున్నాడా అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఎప్పుడు కూడా ఆయన కునకడు, నిద్రపోడు. ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టని వాడు. అయితే ఎందుకు వీళ్ళగా ప్రభువా నిద్రించుకుము, మేలుకొనుము అని ఎందుకు అంటున్నారంటే, వాళ్ళు కలుగుతున్న నిందలు బట్టి, దూషించే వారి మాటలు బట్టి, శత్రువులు బట్టి, పగ తీర్చుకునే వారిని బట్టి, ద్రోహం చేసే వారిని బట్టి, ఇలాంటి మనుషుల ద్వారా, రకరకాల మనుషుల ద్వారా శత్రువులు బట్టి శ్రమలు వస్తున్నాయి, పగ తీర్చుకునే వారి శ్రమలు వస్తున్నాయి, దూషించే వారిని బట్టి దూషించే వారి నుంచి శ్రమలు వస్తున్నాయి, దోచుకునే వారి నుంచి శ్రమలు వస్తున్నాయి. ఈ శ్రమలు పడుతున్న వీళ్ళందరూ కూడా దేవుణ్ణి మేలుకోమని చెప్తున్నారు, దేవుణ్ణి రమ్మనమని చెప్తున్నారు, ప్రభువా లేవండి అని చెప్తున్నారు, దేవుణ్ణి మేలుకొలుపును కలుగు చేస్తున్నారు. మనందరం కూడా ఏమైనా ఉదయాన్నే కుళాయిలు వస్తే ఏం చేస్తాం? ఉదయం లేస్తాం. 6 గంటల ఏమైనా పని ఉంటే ఏం చేస్తాం? 6 గంటలకి మేలుకుంటాం. ఇంట్లో ఏమైనా పనులు జరగకపోతే, లైట్లు వెలగకపోతే ఏమనుకుంటారు బయట వాళ్ళు? ఇంకా లేవలేదు అనుకుంటారు కదండి. అలాగే కోరహు కుమారులు ఏమనుకుంటారు? ఇంకా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇంకా అపజయం ఉన్నాయి, ఇంకా కష్టాలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఎందుకున్నాయి? దేవుడు ఏమైనా నిద్రిస్తున్నాడా, ఆయన పడుకున్నాడా అనే ఆలోచన వాళ్ళకి వస్తున్నాయి, మనసులో ఆలోచనలు వస్తున్నాయి. అయితే ఏమంటున్నాడు? నిత్యం మమ్మల్ని విడనాడకమంటున్నాడు. నిత్యం మమ్మల్ని విడనాడకండి. మనుషులు మనల్ని విడిచిపెట్టేవారు, కానీ మనుషులు క్షణం క్షణానికి విడిచిపెట్టేస్తారు, గంటకు విడిచిపెట్టేస్తారు. ఏమండి, ఏమైనా కష్టం వస్తే విడిచిపెట్టేస్తారు, మాట ఇచ్చి మర్చిపోతారు. కానీ దేవుడు ఎవరంటే ఆయన నిత్యము విడనాడేవాడు కానే కాదు. ప్రభు చెప్పాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉంటాను అని చెప్పాడు దేవుడు.
తోడే
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పిల్లరా, దేవుడిచ్చిన మాట ఎప్పుడైనా మర్చివాడు కానే కాడు. అయితే మనమందరం కోరాహు కుమారుల వల్లే మనం కూడా ప్రభువా మమ్మల్ని విడనాడకండి అని చెప్పాలి. మా సమస్యలు విడనాడకండి చెప్పాలి. కష్టాల్లో విడనాడకండి, వ్యాధుల్లో విడనాడకండి, అవమాన మధ్యలో విడనాడకండి, నిందల్లో మమ్మల్ని విడనాడకండి, అప్పులలో, ఆర్థిక సమస్యలలో, ఏమిటి బలహీనత సమయంలో మీరు నన్ను విడనాడకండి అని మనము దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాదు ఏమంటున్నాడు, నీ ముఖము నీ వేళ మరుగుపరిచి ఉన్నావు, మా బాధలు మాకు కలుగు హింసను నీ వేళ మరిచి ఉన్నావు అంటారు.
వర్షిప్.
నీ వేళ మరుగు చేసుకుని వేళ మరిచి ఉన్నావు ప్రభు అంటారు. ఆయన ఎందుకు మరవాల్సి వస్తుంది? ఎందుకు తన ముఖాన్ని కప్పు చాటు చేసుకోవాల్సి వస్తుంది? ఎందుకు తన ముఖాన్ని దాచుకోవాల్సి వస్తుంది? ఎవరు విషయం ఆయన ముఖాన్ని దాచుకుంటాడు? ఎవరు కష్టాన్ని బాధని మర్చిపోతాడంటే అయింది మాట వినని వారి జీవితంలో దేవుడు మర్చిపోతాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, సౌలు 28 అధ్యాయంలో 28, 29, 30, 31 వరకు సౌలు యొక్క పతనం మనం చూస్తాం. యోనాతాను, తన సైన్యం వీళ్ళందరూ కూడా ఫిలిష్తీయుల చేతిలో చచ్చిపోవడం మనం చూస్తుంటాం. ఆ సమయంలో సౌలు అంత శ్రమ అనుభవిస్తున్నప్పుడు, ఇస్రాయేల్ తన సైన్యంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోతున్నారు. చుట్టుపక్కల ఉన్న సైన్యం అంతా చనిపోతున్నారు. ఒకవైపు తల తిప్పితే యోనాతాను కూడా కత్తితో పొడిచి చంపేస్తున్నారు. ఈ సమయంలోని దేవుడు ఏం చేస్తున్నాడు? తన ముఖాన్ని మరుగు చేసుకున్నాడు. పడుతున్న బాధనంతా కూడా దేవుడు గుర్తు చేసుకోలేదు. ఎందుకు గుర్తు చేసుకోలేదంటే దేవుడు మాట సౌలు వినలేదు కాబట్టి ఆయన తన ముఖాన్ని మరుగు చేసుకున్నాడు. ఆయన కష్టపడిన ఆ బాధను ఆయన సౌలు యొక్క పడుతున్న కష్టం ఆ పరిస్థితిని ఆయన గుర్తు తెచ్చుకోకుండా మర్చిపోయాడు. ఆయన మర్చిపోయాడు, పడుతున్న బాధను మర్చిపోయాడు. కానీ యోసేపు జీవితం చూస్తే యోసేపు ఆశీర్వదించేంత పడేంత వరకు ఆయన తన ముఖాన్ని మరుగు చేసుకోలేదు. అయ్యండి తన కష్టాన్ని సమస్యని ఏమాత్రం దేవుడు మర్చిపోలేదు. ఒక దినం వచ్చిన తర్వాత మర్చిపోకుండా యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. తన ముఖం తిప్పాడు. దేవుడు తన ముఖాన్ని తిప్పడం వలన, దాచుకోకుండా తన ముఖాన్ని చూపించడం వలన ఏమైందంటే యోసేపు ఫలించడము మొదలు పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పిల్లరా, గుడ్డివాడు కూడా కేకలు వేస్తాడు వెనక, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తున్నాడు.
నన్ను కాపాడు.
వేస్తున్నప్పుడు యేసు ప్రభు ముఖం త్రిప్పాడా లేకపోతే ముఖం దాచుకుని వెళ్ళిపోయాడా? ముఖము త్రిప్పాడు. త్రిప్పి ఆ గుడ్డివాడు నా దగ్గరికి తీసుకురండి అని చెప్పినప్పుడు ఆయన యేసు ప్రభు అంటే మనం దేవుడి మాట విని పిలిచిన వెంటనే ఆయన తన ముఖాన్ని మన వైపు త్రిప్పి కార్యాలు చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియులారా, ఆ గుడ్డివాడు ముఖము, ఆ గుడ్డివాడి వైపు దేవుడు తన ముఖాన్ని త్రిప్పాడు, దాచుకోలేదు.
తిప్పాడు. హల్లెలూయా.
కొంతమంది చూడండి, మనం ఈ దారిలో వస్తున్నప్పుడు వాళ్ళు మనం చూస్తారు, మనం వాళ్ళు చూస్తామని ముఖము త్రిప్పేసుకొని అలాగే వెళ్ళిపోతారు.
తిప్పుకుంటారు, వెళ్ళిపోతారు.
ఏంటి చూడండి, కొంతమంది అప్పిచ్చే వాళ్ళు కూడా భయపడిపోతారు, వీడు ఎక్కడన్నా అప్పటికెత్తాడని ఆ ముఖం దాక్కొని వెళ్ళిపోతారు కదండి.
అప్పు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు, అప్పు ఇచ్చిన వాళ్ళు
అప్పు కావాలన్న వాళ్ళు వెతుకుతారు, ఎవడు అప్పిస్తాడా ఎవడు అప్పిస్తాడని.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు.
అప్పిస్తారా? మరి కొత్తగా ఎవరైనా అప్పు అడగాల్సి వస్తే ఎవరు వస్తే ఆ వీధులకి వెళ్ళరు. వీధులు ఎక్కడికి ఏదో గొడ్డ వేసుకోను, ఏదో గొడుగాడు వేసుకోను, ఈడు మాత్రం కనబడకూడదా అని ఇచ్చిన అప్పు వేయలేదు, ఇంకా కొత్త అప్పు అడుగుతాడని ముఖము చాటేసుకుని మరుగుపరుచుకుని వెళ్తారు.
అడుగుతారు.
కానీ దేవుడు అలా కాదు, ఏం అడిగినా ఆయన ముఖం తిప్పి మనకి ఇస్తాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటే సహాయం చేయమంటే ముఖం తిప్పుతాడు. ఏమంటే మనకి వ్యాధులు ఉన్నాను స్వస్థపరచమంటే ముఖం తిప్పుతాడు. ప్రభా నేను ఒంటరిగా ఉన్నాను నాకు తోడుకుంటాడు ఆయన ముఖము తిప్పుతాడు.
హల్లెలూయా. తిప్పుతారు.
అడిగిన వెంటనే జబ్బు ఇవ్వడానికి ముఖము తిప్పుతాడు. ఆయన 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 ముఖాన్ని ఎప్పుడు కూడా దాచుకునేవాడు కానే కాదు, మరుగు చేసుకునేవాడు కాదు.
దాచుకున్నాడు కాదు.
ఆయన మనుషుల్లాగా మొగం త్రిప్పేసుకునేవాడు కానే కాదు.
హల్లెలూయా. కాదు.
ఏమండి ఏమండి మా కులం వాళ్ళైతేనే మేము ముఖం చూస్తాము, మా మతం వాళ్ళైతే నీ ముఖం చూస్తాము, మా ఇంటి వాళ్ళైతే మీ ముఖము చూస్తాము, మాలాగా ధనవంతులైతేనే వాళ్ళ ముఖం మేము చూస్తాము, మా ముఖం తిప్పుతాము అనేవాళ్ళు చాలా మంది ఉంటారు.
చూస్తాం. చూస్తాం.
కానీ దేవుడు ఎవరు? దేవుడు అలా కాదు. ఆయన ఎందుకు విశ్వాసము ఉంచిన ప్రతి ఒక్కరి వైపు ఆయన తన ముఖాన్ని త్రిప్పేవాడు.
తిప్పుతాడు.
ఆయన వాళ్ళ యొక్క హింసను గుర్తు పెట్టుకొని వాళ్ళ జీవితాల కార్యాలు జరిగించేవాడు.
హల్లెలూయా.
అంతేకాదు, మా ప్రాణం నేలకు కృంగి ఉన్నది, మా శరీరం నేలను అంటి ఉన్నది అంటున్నారు.
పట్టి ఉన్నది, నేలకు పట్టి ఉన్నది.
మా సహాయమునకు లేము, మీ కృపను బట్టి మమ్మను విమోచింపుము అంటున్నాడు.
విమోచింపు.
చూడండి, పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ప్రాణము కృంగిపోతుంది, శరీరము నేలకు అంటే పట్టి ఉన్నదంట.
పట్టి ఉన్నది. హల్లెలూయా.
శరీరము పట్టి ఉంది నేలకు.
మౌనికారు.
అంతగా అంతగా దిగజారిపోతున్నారు, అంతగా అంతగా అణగదొక్కబడుతున్నారు. వాళ్ళ ప్రాణం అంతా కృంగిపోయే పరిస్థితిలో వచ్చేసి ఉన్నది. కాబట్టి పిల్లరా, ఇంత సమయంలో వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే సహాయమునకు మీరు రండి అని చెప్తున్నారు. సహాయమునకు లేవండి, దేని విషయంలో సహాయం రావాలి? కృంగిపోతున్న ప్రాణమునకు సహాయము కావాలి.
కావాలి.
శరీరానికి పట్టిపోతున్న శరీరమునకు సహాయము కావాలి.
కావాలి.
కాబట్టి ప్రియులారా, మనం అందరం కూడా దేవుని సహాయమునకు ఆధారపడి వారు ఉండాలి.
హల్లెలూయా.
సహాయమునకు మనం ప్రార్థన చేయాలి. సహాయం చేయమని అడగాలి. దేవుడు సహాయం చేయడానికి రమ్మని మనము అడగాలి.
అడగాలి.
ప్రతిరోజు మనం ప్రార్థించే వారముగా ఉండాలి. అప్పుడే దేవుడు మనకు సహాయము చేస్తాడు.
చేస్తాడు.